Episode 35. రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు కిచెన్లో వంట చేస్తున్న నిత్య దగ్గరకు వెళ్తాడు హర్ష. ఏంటండి అంటూ అడుగుతుంది. నీకు మీ చెల్లి గుర్తుకు రావడం లేదా? పెళ్లి జరిగి అప్పుడే 2 నెలలు దాటిపోయింది కదా. ఎప్పుడూ తన 16 రోజుల పండగకు వెళ్ళావు, మరలా వెళ్ళలేదు కదా అంటూ అడుగుతాడు తెలివిగా. ఆ మాట విని నిత్య కూడా దిగులుగా మొహం పెడుతుంది. నిజమేనండి, ఎలా ఉందో ఏమిటో నాకు కూడా ఓసారి చూడాలనిపిస్తుంది అంటుంది. నాకెలాగూ 2 రోజులు సెలవులు వచ్చాయి, నువ్వు ఓకే అంటే మనం వెళ్ళి వద్దాం నీ చెల్లి దగ్గరికి అంటాడు హర్ష. ఆ మాట విన్న నిత్యామొహం వెలిగిపోతుంది. వెళ్దాము అంటుంది సంబరంగా. సరే అయితే ముందే చెప్పకు, సర్ప్రైజ్ చేద్దాం అని చెప్తాడు హర్ష. తను కూడా వస్తున్నాడని ముందు తెలిస్తే ఏం ప్లాన్ చేస్తుందో అనుకుంటూ తెలియకుండా ఉంటేనే బెటర్ అనుకుంటాడు. సరే అంటుంది నిత్య నవ్వుతూ. రెడీగా ఉండు, రేపే బయలుదేరదాము అని చెప్పి లోపలికి వెళ్తాడు హర్ష. నిత్య సంతోషంగా ఫీల్ అవుతుంది. నందు తన పనులన్నీ చేసి పెడుతుంటే తెలియకుండానే అన్నిటికీ అలవాటు పడిపోతాడు రేవంత్. తను లేకుండా ఏ పని చేసుకోనట్లుగా తయారవుతాడు. తెలియకుండానే ఇద్దరి మధ్యన అనుబంధం మరింత పెనవేసుకుపోతుంది. 6 నెలలు అని రాసుకున్న అగ్రిమెంట్ ఇప్పుడు ఇద్దరికీ గుర్తుకు రావడం లేదు. రేవంత్ ఆఫీస్కి, నిష్కా కాలేజ్కి వెళ్ళగానే పనులన్నీ అయిపోయిన తర్వాత హాల్లో కూర్చొని అన్నపూర్ణతో కబుర్లు చెప్తూ ఉంటుంది నందు. ఏమే మనవరాలా, ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తావా?
చెప్తానమ్మమ్మ.
మీ ఇద్దరూ బాగానే ఉన్నారా?
చాలా బాగున్నాం అమ్మమ్మ.
చూసావా, ఈ మధ్య నన్ను రేవంత్ గారు అస్సలు తిట్టడం లేదు. ఆ సమాధానానికి నందు నెత్తి మీద ఒక్కటి పీకుతుంది అన్నపూర్ణ.
ఏంటి అమ్మమ్మ
అలా కొట్టావు అంటూ అడుగుతుంది తల రుద్దుకుంటూ నందు బిక్కమొహంతో. లేకపోతే ఏంటి, మీ ఇద్దరు బాగున్నారా అంటే వాడు నిన్ను తిడుతున్నాడా లేదా అని కాదు. మరి అంటూ అడుగుతుంది నందు అర్థం కాక. మీ ఇద్దరూ ఒకటయ్యారా అని అడిగాను అంటుంది అన్నపూర్ణ. ఆ మాటకి తలదించుకుంటుంది నందు. నందు భావం అర్థమైన అన్నపూర్ణకి తెలియని బాధ మొదలవుతుంది మరలా. తన మనవడు ఒక ఆడపిల్ల ఉసురు పోసుకుంటున్నాడని బాధగా అనిపిస్తుంది. అంటే ఇంకా ఒకటి కాలేదన్నమాట అంటుంది ఆమె బాధగా. అన్నపూర్ణ బాధపడ్డం నందుకి నచ్చలేదు. మీరు బాధపడకండి అమ్మమ్మ, నేనేమీ ఫీల్ అవ్వడం లేదు. గాయపడిన మనసు కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది. అప్పటి వరకు నేను ఎదురు చూస్తాను. మీరు కూడా తనని ఇబ్బంది పెట్టకండి అమ్మమ్మ అంటుంది నందు. నువ్వు బంగారమే, నా మనవడు చాలా అదృష్టవంతుడు అంటూ నందు తల మీద ముద్దు పెడుతుంది అన్నపూర్ణ. నీ ప్రేమ నేనెప్పుడూ ఇలాగే పొందుతానా అమ్మమ్మ అనుకుంటుంది నందు కళ్ళు మూసుకొని మనసులో బాధగా. ఇంతలో పిన్ని అన్న పాప గొంతు వినగానే ఇద్దరూ గుమ్మం వైపు తిరుగుతారు. గుమ్మంలో పాపని ఎత్తుకొని నిత్య నిలబడి ఉంటుంది చిరునవ్వుతో. నందు మొహంలో కోటి కాంతుల వెలుగు వస్తుంది. రా నిత్య అంటుంది అన్నపూర్ణ నవ్వుతూ. నందు ఆనందంగా పరుగున వెళ్ళి పాపతో పాటుగా తన అక్కని హగ్ చేసుకుంటుంది. అక్కా అంటూ ఆనందంగా. ఎలా ఉన్నావే? చాలా బావున్నాను అంటుంది మరింతగా నిత్యాన్ని హత్తుకొని. అక్కని హత్తుకొని సంబరంగా నవ్వుతూ ఉన్న నందు ఆనందం అప్పుడే అక్కడికి వస్తున్న హర్షాన్ని చూసి ఆవిరైపోతుంది. తనని చూడగానే డల్ అయిపోయిన నందు మొహం చూసి కన్నింగ్ స్మైల్ ఇస్తూ కన్ను కొట్టి పెదవులు సున్నాలా చుట్టి ముద్దు పెడుతున్నట్టుగా పెడతాడు. నందు బాధగా కళ్ళు మూసుకుంటుంది. అక్క చుట్టూ ఉన్న తన చేతులు వదులవుతాయి. రా అక్క అంటూ పాపని ఎత్తుకొని ముద్దు చేస్తుంది. మీ అక్కనేనా? నన్ను పిలవ్వా? అంటాడు నందుని చూసి చాలా రోజులవ్వడంతో ఇంటెన్స్గా చూస్తూ హర్ష. తన చూపులకి చిరాకు ఇంకా భయం కలగలిపి తనలో కలుగుతుంటే రండి బావగారు అంటుంది తప్పగా. అంత మర్యాద వద్దులేండి మర్దల్ గారు అంటూ చిన్నగా నవ్వి లోపలికి వస్తాడు. ఎలా ఉన్నారమ్మమ్మ? అంటుంది నిత్య అభిమానంగా అన్నపూర్ణ చెయ్యి పట్టుకొని. బావున్నాను నిత్య, నీ చెల్లెలు వచ్చాక నాకు ఏ కష్టం లేకుండా పోయింది. అందర్నీ అపురూపంగా చూసుకుంటుంది అంటుంది ప్రేమగా నందు వైపు చూస్తూ అన్నపూర్ణ. నందు ఆనందంగా ఒక చిరునవ్వు నవ్వుతుంది. హర్ష అలానే చూస్తూ ఉంటాడు నందుని. హర్ష చూపు గమనించిన నందు చిరునవ్వు ఆగిపోతుంది. ఇప్పుడే వస్తాను అంటూ పాపని తీసుకొని కబుర్లు చెప్తూ కిచెన్లోకి వెళ్తుంది. మీటింగ్ అయిపోవడంతో ఫ్రీ అవుతాడు రేవంత్. క్యాబిన్లో కూర్చొని ప్రశాంతంగా రిలాక్స్ అవుతాడు. ఫ్రీగా ఉన్న మైండ్లోకి నందు ఆలోచనలు వచ్చి చేరుతాయి. వెంటనే కళ్ళు మూసుకొని తల వెనక్కి వాల్చి రిలాక్స్ అవుతాడు చైర్లో. మూసిన కనురెప్పల మాటున నందు రూపం, ఆమె అందమైన చిరునవ్వు ప్రత్యక్షమవుతాయి. రేవంత్ గారు అంటూ నందు పిలుస్తున్న పిలుపు అతని చెవుల్లో పదే పదే వినిపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఒక అగ్రిమెంట్ ప్రకారం నా జీవితంలోకి నిన్ను తెచ్చుకున్నాను. కానీ ఇప్పుడు నాకు ఆ అగ్రిమెంట్ వద్దు అనిపిస్తుంది నందు. నీ చిరునవ్వు చూడకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకు ఇలా అయిపోతున్నాను? నాకు కూడా అర్థం కావడం లేదు అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా నందు నుండి మెసేజ్ వస్తుంది. అది చూసి రేవంత్ పెదవులు చిరునవ్వుతో విచ్చుకుంటాయి. రాక్షసి, నీకు నిండుగా నూరేళ్ళు. ఇలా తలుచుకుంటున్నానో లేదో అలా మెసేజ్ పెట్టావు. నీతో నేను గొడవ పడుతున్నాను అని ఫ్రెండ్స్గా ఉందాము అన్నావు. కానీ ఇప్పుడు మనిద్దరం ఫ్రెండ్స్గా ఉన్నామా? స్నేహంతో మొదలైన మన దగ్గరితనం ఆ సరిహద్దుని ఎప్పుడో చెరిపేసినట్లుగా నాకిప్పుడు అనిపిస్తుంది. అది నిజమేనా? మరి నీ మనసులో ఏముందే? అయినా నీ మనసులో ఏముందో నేను చిలిపిగా మాట్లాడినప్పుడు ఎర్రగా మారుతున్న నీ అందమైన చిక్స్ నాకెప్పుడో సమాధానం చెప్పేశాయి అనుకుంటూ చిరునవ్వుతో మొబైల్లో ఆమె పేరుని ఇష్టంగా తడుముతూ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే Dhandora ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.